Hi friends, good evening. Knowledge today topic వచ్చేసి మనకి విశ్వంలో సూర్యుడు అతి ముఖ్యమైన గ్రహం కదా. ఆ సూర్యుడి గురించి ఇవాళ మనం తెలుసుకుందాము. Let's start the topic. భూమి నుంచి దూరము సూర్యుడికి 149.8 మిలియన్ కిలోమీటర్లు. కేవలం దృశ్యమాన పరిమాణం వచ్చేసి 4.75. కాంతి ఆవరణ ఉష్ణోగ్రత వచ్చేసి 6000 డిగ్రీల సెంటీగ్రేడ్లు. వ్యాసం వచ్చేసి 13,91,980 కిలోమీటర్లు. భూమి నుంచి చూస్తే 25 రోజులు 9 గంటలు 7 నిమిషాలకి భ్రమణ కాలము. భూమధ్య రేఖ దగ్గరికి వచ్చేసరికి 33 రోజులు ధృవాల దగ్గర. వయస్సు దాదాపు 5 బిలియన్ సంవత్సరాలు. అంశసిత జీవితకాలం వచ్చేసి సూర్యుడిది దాదాపు 10 బిలియన్ సంవత్సరాలు. సూర్యకిరణాల ప్రయాణ వేగము సెకండ్కు 3 లక్షల కిలోమీటర్లు. సూర్యకిరణాలు భూమిని చేరుకోవడానికి పట్టే సమయం 8 నిమిషాలు. ఈ సూర్యుడిలో ఉండేటువంటి రసాయనిక మార్పులు ఏంటంటే హైడ్రోజన్ 71% ఉంటుంది, హీలియం 6% ఉంటుంది, ఇతర మూలకాలన్నీ కలిపి 2.5% ఉంటాయన్నమాట. ఇది ఈ సూర్యుడి గురించిన మనకి వివరాలు. ఇది నేను వీడియో పెట్టాను ఇవాళ. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for your support.